హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు 10 నిమిషాల్లో గోంగూర వంకాయ పుల్లగూర పప్పు చూపిస్తున్నా. ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. మీతోన ఏ వంకాయలు ఉన్నా సరే, నల్ల వంకాయలు ఉన్నా సరే, కానీ తెల్ల వంకాయలు అయితే బాగుంటుంది కొంచెము. అయితే రెండింటికి ఏం తేడా ఉండదు, కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. అయితే ఈ గోంగూర తెల్ల వంకాయ పప్పు అయితే నేను ఈరోజు చేసిన పుల్లగూర పప్పు. మీరు ఇక్కడ చూడండి, నేను అన్నీ ఒకేసారి ఎక్కువ లెంత్ లేకుండా చూపిస్తున్నా. పప్పు వాష్ చేసుకున్నా అనమాట, కడిగేసుకొని వాటర్ పోసుకున్నా. ఇక్కడ నేనైతే ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నా. వంకాయలు మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట ఈ పప్పుకి. ఓకే, ఇందులో చూడండి పప్పు అయితే వాష్ చేసుకున్నా. ఇప్పుడు వంకాయలని వేసేసుకుందాము. ఇంకా టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసుకుందాము. ఓకే, వంకాయలు అయితే ఎక్కువ తీసుకోవాలి, మళ్ళీ చెప్తున్నా. ఒక పావు కేజీ వంకాయలు అయితే మనము ఒక పెద్ద గ్లాస్ పప్పు తీసుకున్నామంటే పావు కిలో వంకాయలు అయితే పక్కా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, కొంచెం చింతరెక్క అండ్ మన వెల్లుల్లి, మెంతులు, పసుపు అన్నమాట, జీలకర్ర, ఇవి దంచి వేసుకున్నా కచ్చా పచ్చగా. ఓకేనా. ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దామంటే టమాటాలు అండ్ గోంగూర తీసుకున్నా నేను. ఫస్ట్ గోంగూర కూడా వేసుకుంటున్నా. ఏదైనా సరే మీతోన పుల్ల గోంగూర ఉంటే కొంచెం చింతపండు తక్కువ వేయండి. ఇది తెల్ల గోంగూర కాబట్టి నేను వేసుకున్న పచ్చిమిర్చి అండ్ టమాటా వేసుకొని మూత పెట్టేసుకుందాం ఇంకా. ఓకేనా. ఒక 4, నాకైతే 5 విజిల్లకైతే మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట పప్పు. అంతలోపు ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను నేను, టైం వేస్ట్ చేయకుండా. ఆయిల్ వేసుకున్న, ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇందులో వేసుకొని వెల్లుల్లి మాత్రం ఈ పప్పులో కొన్ని ఎక్కువ వేసుకోవాలన్నమాట, కొంచెం ఒక గడ్డ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి ఉంటే మీతో వేసుకొని, నాతో లేదు కాబట్టి వేసుకోలేదు. ఇక్కడ చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. మనం పప్పులోకి వెళ్ళి వాటర్ ఎప్పుడైనా సరే దనామని అట్లనే రుద్దుకోకూడదు, పప్పులు పప్పులు ఉంటుంది. ఇట్లా వాటర్ పక్కకు తీసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని రుద్దుకోవాలి. నేనైతే రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నా. మీతోనే ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు మీరు వేసేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోతుంది, చూస్తే ఎక్కువ అనిపిస్తుంది కానీ నా పప్పుకి ఉప్పు సరిపోతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇంకా రుబ్బేసుకుందాము. ఈ కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి, మరి మెత్తగా అవసరం లేదు ఈ గోంగూర పుల్లగూర పప్పుకి. నేను చూపిస్తున్నట్టు కొంచెం ఇట్లా వంకాయలు టమాటాలు అన్నీ కనిపించాలన్నమాట అక్కడక్కడ. ఓకే, ఇంకా చూడండి, ఇంకా ఇంత రుద్దుకొని ఆ వాటర్ అయితే ఇందులో పోసేసుకుందాము. ఇందాక మనం పక్కకు పెట్టుకున్నాం కదా అవి. ఓకే, ఇప్పుడు మీరు గట్టిగా తినాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువనే పోసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం పల్చగా ఇట్లా మరీ పప్పు మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సల్పగా ఉండకూడదు, ఇట్లా ఉండాలన్నమాట చూడడానికి. ఇప్పుడు పోపునైతే వేసేసుకుందాము.
ఓకే, ఇప్పుడైతే నేను ఉప్పు చూసుకున్నా, నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు మనము గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇక్కడ నాకు వంకాయ గోంగూర పుల్లగూర పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్. మేమైతే దీనికి జీరా రైస్ చేసుకుంటాం, బగారా రైస్ కూడా చేసుకుంటాము. మీరు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే వైట్ రైస్ ఇప్పుడు మనకు ఒక్కొక్కసారి ఓపిక ఉంటుంది, అప్పుడు ఓపిక ఉన్నప్పుడు మీరు కూడా తప్పకుండా జీరా రైస్ కానీ అట్లా చేసుకుని ఈ గోంగూర పుల్లగూర పప్పు చేసుకోండి. వంకాయ పప్పుని చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. మీరు పప్పు చేసి నాకు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకు వచ్చిన పప్పులు మన వీడియోలలో అయితే చాలా వరకు పప్పులు ఉన్నాయి. అన్ని పప్పులు ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ ఉంటాయి అన్నమాట. నేను ఏదైతే నాకు చాలా బాగా వచ్చాయో అవే నేను మీతోన షేర్ చేసుకుంటాను అనమాట. ఏ రాని వంటలు ఏదో చేసి చూడడం అలాంటివి చేయను. అందుకనే అందులో ఈ పప్పు అనమాట చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. బాయ్.